బైక్తో నేర్చుకోవడం. సగటు వడి. మునుపటి భాగంలో మనం చూసాము, మా బైక్ రైడర్ డెబ్బై మూడు పాయింట్ రెండు ఎనిమిది సెకండ్లలో ఒక కిలోమీటర్ దూరాన్ని అధిగమించాడు. కాబట్టి మేము అతని వేగాన్ని పదమూడు పాయింట్ ఆరు మీటర్ పర్ సెకండ్గా లెక్కించాము. ఇప్పుడు మా బైక్ రైడర్ ప్రయాణాన్ని కొంచెం భిన్నమైన కోణం నుంచి చూద్దాం రండి. ఇప్పుడు మా బైక్ రైడర్ ప్రయాణాన్ని కొంచెం భిన్నమైన కోణం నుంచి చూద్దాం రండి. ఈ రేఖల మీద మనం వెయ్యి మీటర్లు లేదా ఒక కిలోమీటర్ను సులభంగా చూపించగలం. కానీ డెబ్బై మూడు పాయింట్ రెండు ఎనిమిది సెకండ్లను సూచించడం కొంచెం కష్టం. దీన్ని సులభతరం చేయడానికి డెబ్బై మూడు పాయింట్ రెండు ఎనిమిదిని డెబ్బై మూడు సెకండ్లుగా పరిగణిద్దాం. దీని కారణంగా వడిలో పెద్దగా మార్పు రాదు. ఇక్కడ మనం ప్రారంభిద్దాం. వడి is equal to వెయ్యి మీటర్లు బై డెబ్బై మూడు సెకండ్లు చేసినప్పుడు ఇది పదమూడు పాయింట్ ఆరు తొమ్మిది మీటర్లు పర్ సెకండ్ అవుతుంది. దీన్ని పదమూడు పాయింట్ ఏడు మీటర్లు పర్ సెకండ్గా కూడా పరిగణిద్దాం. కానీ ఈ చిత్రాన్ని చూస్తే స్టాప్ వాచ్ సున్నా సెకండ్లు సూచించినప్పుడు రైడర్ సున్నా మీటర్ల వద్ద ప్రారంభిస్తాడు మరియు అతను ఒక కిలోమీటర్ దూరం ప్రయాణించే సమయానికి సమయం డెబ్బై మూడు సెకండ్లు అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్కు ఒక రేఖను గీసినట్లయితే మరియు సమయ పరిమితి ఇక్కడ నుండి డెబ్బై మూడు సెకండ్లకు రేఖను గీస్తే ఇప్పుడు ఈ రెండు రేఖలు ఇక్కడ కలుస్తాయి. కాబట్టి ఇక్కడ మన దగ్గర రెండు పాయింట్లున్నాయి. ఒకటి దూరం మరియు సమయం రెండు సున్నా మరియు మరొకటి దూరం ఒక కిలోమీటర్ మరియు సమయం డెబ్బై మూడు సెకండ్లు. మీకు ఇప్పటికే తెలుసు, రెండు పాయింట్స్ మధ్య సరళ రేఖను ఈ విధంగా గీయచ్చు. ఇప్పుడు మీరు అనవచ్చు, ఇందులో అంత పెద్ద విషయం ఏముంది, ఇది ఏదైనా ఇతర రేఖ లాంటి ఒక సరళ రేఖ. కానీ ఈ రేఖ మోటార్ సైకిల్ నడిపేవారి సగటు వడిని తెలియజేస్తుంది. ఇది వెయ్యి మీటర్లను డెబ్బై మూడు సెకండ్లతో భాగించినప్పుడు, అనగా మనం ఇంతకు ముందు చూసినట్లుగా పదమూడు పాయింట్ ఏడు మీటర్లు పర్ సెకండ్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇంకొంచెం దగ్గరగా చూద్దాం. ఇప్పుడు ఈ రేఖపై మనం ఏదైనా ఇతర దూరాన్ని తీసుకుంటే సున్నా మీటర్ల నుంచి నాలుగు వందల మీటర్ల వరకు మొత్తం నాలుగు వందల మీటర్ల దూరం. మనం నాలుగు వందల మీటర్ల నుండి గ్రాఫ్కు అనుగుణంగా ఒక క్షితిజ సమాంతర రేఖను గీయచ్చు. అది సమయాన్ని చూపించే అక్షం మీద తొంభై డిగ్రీల వద్ద కలుస్తుంది. మనం ఇక్కడ రేఖను గీసినప్పుడు అది ముప్పై సెకండ్లకి కొంచెం ముందు ఇరవై తొమ్మిది సెకండ్ల దగ్గరకు వచ్చి కలుస్తుంది. దీనర్థం మనం సమాధానాన్ని లెక్కల ద్వారా మరియు గ్రాఫ్ ద్వారా కూడా కనుగొనవచ్చు. ఇది ఇప్పుడు మనకు చెప్తుంది, వడి పదమూడు పాయింట్ ఏడు మీటర్లు పర్ సెకండ్ అయితే నాలుగు వందల మీటర్లను అధిగమించడానికి దాదాపుగా ఇరవై తొమ్మిది సెకండ్ల సమయం పడుతుంది. ఇదే విధంగా వంద మీటర్లు, రెండు వందల మీటర్లు, ఆరు వందల మీటర్లు మరియు ఎనిమిది వందల మీటర్లకు కూడా చేసి చూద్దాం మరియు ఈ పట్టికను తయారు చేయండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ గ్రాఫ్ నుండి మీరు రెండు వందల మీటర్లు ప్రయాణించడానికి పట్టే సమయం అనగా రెండు వందల నుండి నాలుగు వందలు అయినా, నాలుగు వందల నుండి ఆరు వందలు అయినా, లేదా ఆరు వందల నుండి ఎనిమిది వందలు అయినా, లేదా ఎనిమిది వందల నుండి వెయ్యి మీటర్లు అయినా దాని సమయం ఎల్లప్పుడూ ఒకేలా ఉంటుంది. అది దాదాపుగా పద్నాలుగు పాయింట్ ఐదు సెకండ్లు మరియు వంద మీటర్ల దూరం ప్రయాణం చేయడానికి పట్టే సమయం ఇందులో సగం అవుతుంది, అంటే ఏడు పాయింట్ రెండు ఐదు సెకండ్లు. ఇప్పుడు ఒక మోటార్ సైకిల్ నడిపే వ్యక్తి ఐదు వందల మీటర్ల దూరాన్ని ముప్పై సెకండ్లలో దాటితే అతని వడి ఎంత అవుతుంది? రండి, మీ క్యాలిక్యులేటర్ ఉపయోగించండి, తెలుసుకుందాం. కానీ ఇప్పుడు సెకండ్లలో ప్రయాణించిన సమయం మరియు దూరాన్ని చూపించే గ్రాఫ్ను తయారు చేయగలరా? దీనికోసం మీకు గ్రాఫ్ పేపర్ దొరక్కపోతే ఏదైనా సాదా కాగితం తీసుకొని దానిపై ఈ గ్రాఫ్ను గీయండి. ముందుగా తొంభై డిగ్రీల కోణాలలో ఉన్న రెండు గీతలను గీయండి. నిలువు రేఖపై దూరాన్ని మరియు క్షితిజ సమాంతర రేఖ చివర సమయాన్ని రాయండి. మన దగ్గర ఐదు వందల మీటర్లు ఉన్నందున ఐదు సెంటీమీటర్లు ఉపయోగించడం ఉత్తమం. ఒక సెంటీమీటర్ చొప్పున బిందువులను గుర్తిద్దాం. వాటిని వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు మరియు ఐదు వందలు అని పిలుద్దాం. మనం క్షితిజ సమాంతర రేఖపై ముప్పై సెకండ్లను చూపించాలి, కానీ బహుశా మనం అక్కడ కూడా ఐదు సెంటీమీటర్లను ఉపయోగించాలి. ప్రతి ఒక్క సెంటీమీటర్ను పది సెకండ్లు, ఇరవై సెకండ్లు, ముప్పై, నలభై మరియు యాభై సెకండ్లుగా గుర్తించాలి. ఇప్పుడు మీరు ఈ బిందువులను గుర్తించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మీరు ఈ చిత్రాన్ని పూర్తి చేసి రైడర్కు మూడు వందల మీటర్లు ప్రయాణించడానికి ఎంత సమయం పడుతుందో గుర్తించగలరా?